pawan kalyan గారు ఎప్పుడైనా ప్రజల పట్ల, ప్రజల సమస్యల పట్ల, ప్రజల యొక్క ఆలోచనలకు తగ్గట్టుగా నడిచాడా? కేవలం తనకున్నటువంటి సినీ గ్లామర్ని లేదా అభిమానులకు ఉన్నటువంటి అభిమానాన్ని వాడుకుని ఒక్కొక్క ఎలక్షన్లో ఒక్కొక్క పార్టీకి మద్దతు ఇస్తూ ఒక నాయకుడికి ఉన్నటువంటి ఏ లక్షణాలని కూడా తన దగ్గర ఉంచుకోకుండా తన దగ్గర లేవనేటువంటిది స్పష్టమైపోయింది. ఎందుకంటే తన సీట్లు 2 చోట్ల పోటీ చేస్తే గెలవలేదు. 2 చోట్ల పోటీ చేసి గెలవలేక ఓడిపోయినటువంటి pawan kalyan గారు ఇవాళ ఈ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తే, ఏదైతే అత్యంత ప్రజాదరణ ఉన్నటువంటి నాయకుడిగా ప్రజల మనసుల్లో గుడి కట్టుకుని ఒక దేవుడిగా ఆరాధిస్తున్నటువంటి తరుణంలో వారిపైన బురద వెళ్ళాలనేటువంటి ప్రయత్నాన్ని ఇప్పటికైనా మానుకోమని pawan kalyan గారికి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. 3, మనందరికీ ఈనాడు పత్రిక. నిజం తెలియని పత్రిక ఏదైనా ఉందంటే ఈనాడు పత్రిక. ఆయన ఆలోచన ఎంతసేపు ఈ ప్రభుత్వం మీద ఏ విధంగా బురద జల్లాలి, ప్రజల్ని ఏ విధంగా తప్పు దోవ పట్టించాలి, ప్రజల నిజం ఎరగకుండా చూడాలి అనేటువంటి లక్షణం. ఇటీవల పంట నష్టం జరిగిందని వారు వివిధ కథనాలు రాశారు. తుఫాను వచ్చింది అంటే ఈ రాష్ట్రంలో నాడు చంద్రబాబు నాయుడు గారి పాలనలో క్షామం, వర్షాలు లేవు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో క్షేమం, పుష్కలంగా వర్షాలు వస్తూ ఉన్నాయి. అంటే ఒక మంచి మనసుండి ప్రజలకు మేలు చేయాలనేటువంటి లక్షణాలు ఉన్నటువంటి నాయకుడికి దేవుని యొక్క ఆశీస్సులు ఉంటాయని అంటానికి ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పొచ్చు. కానీ మీరేమంటున్నారు? రోజుకు ఒక రకమైనటువంటి కథనం రాస్తూ ఉన్నారు. ఈనాడు పత్రికలో పంట నష్ట వివరాలు పెంచుకుంటూ పోతున్నటువంటి కథనాలు ఎలా ఉన్నాయంటే, పంట నష్టం గురించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క కథనం రాస్తూ ఉంటారు. డిసెంబర్ 7వ తారీఖున 2020 4 నెలలు నట్టేటాయ్ అనేటువంటి ఒక మాట రాశారు. ఆగస్టు నుంచి నవంబర్ వరకు 37 లక్షల ఎకరాల్లో పంట నష్టం, పెట్టుబడి నష్టం 7,400 కోట్లు పైన అనేటువంటి మాట రాశారు. నివార తుఫాన్లో 17.33 లక్షల ఎకరాల్లో పంట దెబ్బతిన్నదనేటువంటి ప్రాథమిక అంచనా కన్నబాబు గారు అని రాశారు. ఈనాడు మళ్ళీ డిసెంబర్ 7వ తారీఖున 2020లో అన్నదాతకు ఓదార్పు ఏది అనేటువంటి ఒక హెడ్డింగ్ పెట్టారు. కృష్ణా జిల్లాలో ఇటీవల కురిసిన వర్షాలకి, నివార్ తుఫానికి 3,50,000 ఎకరాలు పంట నష్టం, దాదాపు 2,50,000 ఎకరాల్లో పంట నేల కొరిగిందని రాశారు. అదే ఈనాడులో డిసెంబర్ 4వ తారీఖున భీమా శీర్షికన వచ్చిన వార్తల్లో కృష్ణా జిల్లాలో నీట మునిగిన వరి పంట నష్టం 2,70,000 ఎకరాల 110 ఎకరాలని రాశారు. ఈనాడు మళ్ళీ డిసెంబర్ 4వ తారీఖునే భీమా నివార్ నష్టం అని రాశారు. అలాగే డిసెంబర్ 8న రబీపై నివార్ దెబ్బ అని రాశారు. రబీ సాధారణ విస్తీర్ణంతో పోలిస్తే 5,75,000 ఎకరాల్లో తగ్గిపోయింది సేద్యం అనేటువంటిది రాశారు. డిసెంబర్ 2 నాటికి పరిశీలిస్తే ఆహార ధాన్యాల పంట సాగులో సాధారణం కంటే 4,87,000 ఎకరాల్లో తగ్గిపోయిందనేటువంటి మాట రాశారు. అంటే బాబుగారి హయాంలో ఎప్పుడు మీకు ఏమైనా కనిపించిందా? రైతులకు నష్టం వచ్చినా, కరువు వచ్చినా, తుఫాను వచ్చినా, వరద వచ్చినా ఈ మాదిరిగా ఆదుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయా? ఇవాళ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పంట నష్టాన్ని ఎప్పటికప్పుడు ఈ సీజన్ మీరు ఎప్పుడైనా ఇన్పుట్ సబ్సిడీ పంట నష్టం ఏర్పడిన సంవత్సరంలో ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? 2 సంవత్సరాలు కూడా ఇవ్వనటువంటి పరిస్థితులు ఉంటే నాడు ఆగస్టు నుంచి సెప్టెంబర్ వరకు జరిగినటువంటి దానికి తక్షణమే ఇవ్వాలని, ఇవాళ డిసెంబర్లో వర్షాలు కురిసి, అంటే అక్టోబర్ నుంచి మళ్ళీ డిసెంబర్ వరకు ఒక దఫా ఇచ్చి, మళ్ళీ డిసెంబర్లో కురిసినటువంటి వర్షాలు, నవంబర్లో కురిసినటువంటి వర్షాలకి డిసెంబర్లోనే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రైతులకి తెలియదు అనుకుంటున్నారు మీరు. మీరు ఏ ప్రచారం చేస్తే అది నమ్ముతారనుకుంటున్నారు. మరి బాబు గారు 5 సంవత్సరాల పరిపాలన చేస్తే వారు రైతులను ఎలా చూశారు? 18 మాసాల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రైతులను ఎలా చూశారనేటువంటిది ఒక బేరీజ్ వేసి, ఏదైనా మీ మీడియాకు ధైర్యం ఉందా? పోలికలు రాయాలంటే ఈనాడికి ఏనాడు కూడా మనసు రాలేదనేటువంటిది ఒక వాస్తవ విషయం. అది ఆలోచించమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను ప్రజానీకానికి అందరికీ కూడా. ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత రైతుల కోసం రైతు భరోసా, రైతుల కోసం గ్రామాల్లోనే రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి చేస్తున్నటువంటి ఫలాలన్నీ చూస్తున్నట్లయితే వీళ్ళు కంపించిపోతా ఉన్నారు. వారు చేయలేనిది నేటి ప్రభుత్వం చేస్తుంటే అది జరగనట్టుగా చూపించాలనేటువంటి ఒక లక్ష్యమే వీరి ముందుందనేటువంటిది ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అలాగే భారత్ బంద్కు సంబంధించినటువంటి విషయం నిన్న అంటారు, ఇవాళ ప్రతి ఎల్లో మీడియాలో తెలుగుదేశం నాయకులందరూ కూడా చాలా గగ్గోలు పెట్టేస్తా ఉన్నారు. మీరెలా బంద్కు సంబంధించిన విషయం, రైతులకు మేలు చేస్తున్నటువంటి ప్రభుత్వం మాదే, రైతులకు మేలు జరుగుతుందన్న సందర్భంలో ఆనాడు బిల్లుకి మద్దతు ఇచ్చాం, ఏదైతే గిట్టుబాటు ధర పెరుగుతుందనేటువంటిది. మేము దశల వారీగా మద్దతు ఇస్తే మీకేమాత్రము కండిషన్స్ లేనటువంటి మద్దతు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. వారు మళ్ళీ మళ్ళీ విమర్శన చేస్తా ఉన్నారు. ఇవాళ జరిగినటువంటి బేషరతుగా tdp ఎందుకు మద్దతు ఇచ్చిందో మనకు సమాధానం చెప్పాలి. వ్యవసాయ బిల్లుకి వ్యతిరేకంగా tdp ఓటు వేసిందా? ఓటు వేయలేదే.
ఓటు వేయకుండా ఇవాళ ఇక్కడ మొసలి కన్నీరు కార్చేటువంటి ఒక ప్రయత్నం చేసి మీడియాలో రకరకాలుగా వారు ప్రచారం చేసుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. ఇప్పటికే పలుమారు రైతు సంఘాలు కేంద్ర ప్రభుత్వానికి మధ్య, సంఘాలకి కేంద్ర ప్రభుత్వానికి మధ్య చర్చలు జరుగుతూ ఉన్నాయి. రేపో మాపో ఆ సమస్య తీరిపోతుందనేటువంటి ఆశ మాకుంది. రైతులకు అన్యాయం జరిగిందని భావిస్తే మరి మీరు రోడ్ల మీదకి ఎందుకు రావలేదు? మీరు ఎక్కడ చేయాలి దీక్షలు? ఢిల్లీలో చేయాలి, జంతర్ మంతర్లో చేయాలి. ఇక్కడ దీక్షలు చేసి రైతుకు అన్యాయం జరిగిందనేటువంటి మాట ప్రచారానికి తప్ప నిజమైనటువంటి ప్రజల అవసరాలకు కాదనేటువంటిది ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు 3 నెలలు ఎందుకు దీక్ష చేయకుండా కూర్చున్నాడు? చంద్రబాబు నాయుడు గారికి నిజమైనటువంటి చిత్తశుద్ధి ఉంటే జంతర్ మంతర్ దగ్గర దీక్ష ఎందుకు చేయలేదు? నల్ల చొక్కాలు ఎందుకు వేసుకోలేదు? మోడీ గారిని గతంలో విమర్శించినట్టుగా ఇప్పుడు ఎందుకు విమర్శించట్లేదు? మోడీ గారిని విమర్శించడానికి నీకు ధైర్యం సరిపోదు. ఇక్కడ ఎంతసేపు రైతులకు మేలు చేసేటువంటి ప్రభుత్వానికి మీరు ఎంతసేపటికి కూడా విమర్శలు చేయడానికి తప్ప వేరే లేదనేటువంటిది స్పష్టమవుతూ ఉంది. ఈనాడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక వర్గం కాదు, బడుగులు బలహీనులు ఎవరైతే ఈ ప్రభుత్వం మీద ఆధారపడి జీవిస్తున్నారో, ప్రభుత్వం మీద ఆధారంతో జీవించేటువంటి ఒక లక్ష్యం ఉందో దానికి పూర్తిగా వారందరూ కూడా సంతోషంగా ఉన్నారు. దయచేసి ఈ జూమ్ యాప్ బాబు గారు ప్రజల మైండ్ మీరు జామ్ చేయకండి. ప్రజల మైండ్ జామ్ అవుద్దని మీరు భ్రమించి జూమ్లో రోజు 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 మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు మిమ్మల్ని జామ్ చేసేశారు. మీరు వాళ్ళ మైండ్ జామ్ చేయాలనుకుంటే మిమ్మల్నే జామ్ చేసేసి 23 స్థానాల్లో కూర్చోబెట్టేసినటువంటి వాస్తవ విషయాన్ని ఇప్పటికైనా మీరు గమనించమని చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సార్, హైకోర్టు ఈ ఎస్సీ రాష్ట్ర ఎన్నికల సంఘానికి సంబంధించి సార్?
ఇదే ప్రెస్ మీట్, ఇంతవరకే ప్రెస్ మీట్. Thank you.
ఆ మాట క్షమించాలి కదా.